కాదు, ఎక్కడ?
రైట్. హలో.
నీ మాట మీద గౌరవంతోనే చేసిన. చెప్పినాను కదా ఆ రోజు, మీరు ఏం చెప్తే అది చేస్తాను. కాకపోతే నన్ను బాగా ఆ పక్క నుంచి ఇబ్బందులు ఉన్నాయి. ఎప్పుడైనా రావచ్చు. సమస్య ఉంది, పైన బాగలేదు. వాళ్ళందరూ కూడా ఏ నిర్ణయం తీసుకుంటారో నేను ఆ నిర్ణయం వెనకంటే పోయేటోడినే. నేను నా రాజకీయం కోసము నేను ఇంకొక రకంగా నేను చేసే అలవాటు నాకు ముందు నుంచి లేదు. మా ఇంట్లో మా నాయనకి లేదు, నాకు లేదు. ఇది కులానికి సంబంధించింది కాబట్టి నాకు వ్యతిరేకం చేసినా, నాకు అన్యాయం జరిగినా నేను వాళ్లకు చేయాల్సి వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు నేను చేయాల్సి వచ్చింది కాబట్టి చేసినాను అని చెప్పి చెప్పాను. అది నేను క్లియర్ కట్గా వాళ్ళకి మెసేజ్ ఇచ్చాను. ఎందుకంటే మీకు చెప్పాలి కదా అందరి ముందర ఏంది
చాలా ధన్యవాదాలు. చాలా సంతోషం. లేదు.
నాకు నువ్వు నడసలే, నా పని అయిపోయింది. ఇప్పుడు నాకేం అర్జెంట్ కూడా లేదు. ఇప్పుడు నాకు రాజకీయంగా నాకు ఒక 5 ఏళ్ళకి ఒకసారి నేను మీ మీద డిపెండ్ అవుతాను, అంతే. మీరు అసెస్ చేసుకోవాలి. ఎవడైతే మనకు ఫ్యూచర్లో మన కమ్యూనిటీకి కానీ మన కులానికి కానీ నష్టం కలిగించినోడు ఎవరు ఉంటారో, లేదా మనకేదైనా అవసరం వచ్చినప్పుడు అందుబాటులో ఉండి సహాయం చేస్తారో, మీరు నిర్ణయం తీసుకోవాలి, నేను తీసుకునేది కాదు. కొన్ని రాజకీయ కోణంతో తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి, స్థానికంగా తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి. స్థానికంగా ఓ పక్క వ్యక్తిని చూసుకోవాలా, ఇంకో పక్క పార్టీలు కూడా చూసుకోవాలి, రెండు చూసుకోవాలి. మీరు అవి రెండు ఎట్లా బ్యాలెన్స్ చేస్తారనేది నాకు సంబంధించిన విషయం కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని నిర్ణయాలు మీరు తీసుకోవాలి.
తప్పకుండా సార్.
అర్థమవుతుందా? కొన్ని నిర్ణయాలు మీకు భవిష్యత్తులో వదిలే
సార్ మొగిలి కాడ నిలబెట్టుకొని ఉంటే అప్పుడు మినిస్టర్ అంట. పోతా పోతా ఎంపీ అయినా, ఎంపీ అయినా. పోతా పోతా బండి ఆపేసి, "ఏమి ఇక్కడ ఉండాలి మీరు" అని చెప్పి కనీసం ఇప్పటికి 1000 సార్లు అన్నా చెప్తాడు. మంచి వ్యక్తి వాళ్ళ నాయన అని. ఈ మాదిరి సార్ చెప్పి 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 మా మనసులో అంతా మీ మీద కానీ మీ తండ్రి మీద కానీ చాలా అభిమానం ఉండాది సార్.
ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా తప్పకుండా మేము మీకు సహాయం చేస్తాం.
అవకాశం వస్తుంది.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। MLA साहब का बहुत शुक्रिया अदा करते हैं, इसलिए कि हालात बहुत बिगड़ने के बावजूद भी बहुत सारी खिदमत करते थे। हर कौम को एक साथ जमा कर चलते हैं, मुसलमान गैर किसी को एक अलग नहीं करना। इस तरह से मुसलमानों के अंदर भी और गैरों के अंदर भी सबके अंदर एक मोहब्बत भी है, सबके साथ अच्छा देख कर भी चलते हैं। बस्ती के अंदर हालात खाजी के लिहाज से कुछ ऊपर नीचे हुए तो फौरी तौर पर उसे बात करे और उसे हल भी अच्छी तरीके से करे। उनका हमें तहे दिल से शुक्रिया अदा करते हैं। उनको अल्लाह उम्र भी दराज करे और अल्लाह उनको मिनिस्टर के ओहदे पर भी लेकर आए, ये हमारी एक तमन्ना है और उनको साथ देने की मुकम्मल तौर पर हमें कोशिश करते हैं। इंशाअल्लाह उस पर बात पर ठहरे रहेंगे।
आज अमरन्ना के पास मिले शुक्रिया अदा करने के लिए, हमारे शहर के लिए और पूरे मंडलम के लिए मुफ्ती साहब को, काजी अब्दुल्ला साहब को, उनको काजी के पोस्ट पर जो है दोबारा बहाल किया गया है। तो इसमें जो है अमरन्ना की बड़ी मेहनत रही है और बार बार जो है अन्ना बोले कि ज़ुबैर हज़रत का मैं बहुत लिहाज करता हूँ, हज़रत जो बोलते हैं उसे मैं करने के लिए हमेशा तैयार हूँ। इसलिए कि पूरे बस्ती के अंदर मुसलमान ने मुझे बहुत चाहते हैं और ख़ासकर ज़ुबैर हज़रत जो है मुझे और मेरे बाप को बहुत इज्जत देते हैं, आज भी देते हैं। इसलिए आप जो कहेंगे वो मानने के लिए मैं तैयार हूँ। बड़ी इज्जत की अन्ना हमारी, बड़ा एहतराम किए और इज्जत के साथ हम लोग मुफ्ती साहब का काजी पोस्ट ले करके बाहर आ रहे हैं। अन्ना का हम दिल से शुक्रिया अदा करते हैं।
ముఫ్తీ అబ్దుల్లా గారిని మళ్ళీ పలమనేరు మున్సిపాలిటీకి, పలమనేరు టౌన్కి, మండల్కి ఖాజీగా కంటిన్యూ చేశారు. యాక్చువల్గా ఈ పోస్టు, ఖాజీ పోస్టుకి అన్నగారే, అమరన్న గారే తీసిచ్చారు. అప్పుడు సెక్రటరీకి వెళ్ళి 1 అవర్ కూర్చొని సెక్రటరియట్లో మాట్లాడి, లేదు ఈయనకే ఇవ్వాలి, ఈయనైతే బాగా మతం పరంగా బాగా చేస్తాడు, అందరినీ కలుపుకుంటాడు అని ఇప్పుడు ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా కూడా ఈయన్నే కంటిన్యూ చేయాలని చెప్పి గవర్నమెంట్ ఖాజీగా లెటర్ కూడా ఇచ్చారన్న. PALAMANER municipality, PALAMANER town and మండల్కి అన్నకు, అమరన్నకు మరియు టీడీపీ వాళ్ళకి అందరికీ చాలా ధన్యవాదాలు. అన్నకు మినిస్టర్ పదవి రావాలని మా తరపు నుంచి అందరినీ దేవుని అల్లా దగ్గర ప్రార్థిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.